కూడా నేను నా క్యారెక్టర్ని, నా వ్యక్తిగత జీవితాన్ని మీరు అర్థం చేసుకోకపోతే ఎట్లా? యేసు మీకు ముఖ్యం అమ్మా, నేను ముఖ్యం కాదు. ఆయన నమ్మండి, ఆయన వెంబడించండి అని నేను నేర్పిస్తున్నా. ఏ సేవకుడు ఉన్నాడు ఇట్లా ఈ విధమైన దారి చూపించాడు మీకు. నేను ఒక దారి చూపిస్తుంటే మీరు ఇంకొకటి ఎత్తుకుంటున్నారు. అది నేను ఎత్తుకున్నది కాదు, అది అది మీకు పుట్టింది. సో కాబట్టి మనం కావాల్సింది ఏంటంటే నా జీవితమైనా మీ జీవితమైనా నేను మీకోసం చేయాలి, మీరు నా కోసం చేయాలి. నేనైతే సంఘాన్ని శ్రేష్టంగా నడిపించాలని ఇష్టపడుతున్నా. దయచేసి మీ సహకారం ఉండాలా, మీరు ఉండాలా, అందరు ఉంటేనే కదా. కుటుంబంలో కొడుకు వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి రాడా? కొడుకు లేచిపోతున్నాడు అనుకో, మీరు మాట్లాడేటప్పుడు మళ్ళీ రాడా? కొడుకు పోతే బెదిరిపోతారు తల్లిదండ్రులు, ఊరేసుకొని చచ్చిపోతారు. కొడుకు పోతే ఏమన్నా ఆడే ఆడొకట బతుకుతుళ్ళు అనుకోరా, వాళ్ళు చచ్చిపోతారు. బతికిచ్చేది క్రీస్తు కదా, సంఘం క్రీస్తుది కదా. కాబట్టి నా నుంచి మీకు బెదిరింపులు ఉండవు, మీ నుంచి కూడా నాకు బెదిరింపులు అవసరం లేదు. నేను ఒక కోణంలో చెప్తే అది ఇంకో కోణంలో అర్థం చేసుకోవాల్సిన పని అనేది లేదు. ఎందుకంటే మనం క్రీస్తు రక్తంలో కడగబడ్డాం కాబట్టి నేను ఏం చెప్తున్నాను అనేది అర్థం చేసుకునేదాన్ని ప్రయత్నం చేయాలి. ఏమండి? నెక్స్ట్, దేవుడు ఒక్కడే కనుక ఆయన సున్నతి కలవారిని విశ్వాస మూలముగానే, సున్నతి లేని వారిని ఆ విశ్వాసము ద్వారానే నీతిమంతులుగాను తీర్చును.
దేవుడు ఒక్కడే గనుక ఆయన సున్నతి గలవారిని విశ్వాసం మూలముగాను, సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులుగాను తీర్చును. విశ్వాసం ద్వారా ధర్మశాస్త్రమును నిరర్థకము చేయుచున్నామా?
విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రము నిరర్థకము చేయుచున్నామా?
అట్లా అనరాదు.
అట్లా అనరాదు.
ధర్మశాస్త్రమును స్థిరపరచుచున్నాము.
వింటున్నారా? ధర్మశాస్త్రం అంటే మోషే గారికి ఇచ్చిన కొండ మీద ఇచ్చాడు కదా, అది పది ఆజ్ఞలు. విశ్వాసం ద్వారా ధర్మశాస్త్రం నిరర్థకం అయిపోద్దా అంటే తీసివేయబడుద్దా, పనికిరాదు అనొచ్చా? ఏమ్మా వింటున్నారయ్యా? ఇప్పుడు ధర్మశాస్త్రం పది ఆజ్ఞలు ఇచ్చాడు, యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు ముఖ్యమా ధర్మశాస్త్రం ముఖ్యమా అని అంటే ధర్మశాస్త్రం నేర్చుకోవడానికి ఉంటుంది. యేసు జీవితం, యేసు జీవం, ధర్మశాస్త్రం దారి చూపించుద్ది ఆయన. అంతేగాని ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత ఇంకా యేసు అట్లా అనరాదు, అంటే అపార్థం చేసుకోరాదు. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా యవనస్తులైనా ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా సరే దేవుని వాక్యాన్ని అపార్థం చేసుకోరాదు, అట్లా అనరాదు.
ఒక పదం వచ్చిందంటే దాని పూర్వపూర్వ అర్థాలు, అది ఎక్కడి నుంచి వచ్చిందో, ఏ కోణంలో వచ్చింది అనేది నువ్వు తర్వాత అయినా తెలుసుకోవాలి. అదొక్కటే నువ్వు అక్కడ పెట్టుకొని వెళ్ళిపోతే ఇంకా ఇక్కడ ఎక్కేది, ఇక్కడ ఎక్కడ ఏం ఎక్కదు, ఇక్కడది బైబిల్ ఏం ఎక్కదు. కాబట్టి అది ఎందుకు చెప్పామన్నది దాన్ని ఆ మాటని నువ్వు సందర్భం వచ్చినప్పుడు తెలుసుకోవాలి. అట్లా అనరాదు. ఏది కూడా ఇక్కడ మా పలికే ఏ పదమైనా వ్యర్థమైన పదం కాదు. అవి మనకు అవ- అనవసరం, ఎప్పుడు ఇంకా అవి పనికిరావు. మేము పోయి అన్నం పెడుతుంటే, మేము పోయి డబ్బులు ఎత్తంటే, మేము పోయి అంటే అసలు ఏంది అని ఏం కథలు కథలుగా మనం బాధపడటం వల్ల అది తప్పు. విషయం వేరు, నీవు కూర్చొని మాట్లాడుకునేది వేరు. కాబట్టి ఏ విధమైన మాటలు ఇక్కడ చెప్పేవి నీకు అనుకూలంగా ఏమా నీకు తప్పుగా ఎప్పుడు కూడా ఆలోచించుకోకూడదు. నువ్వు ఈ బైబిల్ దగ్గరగా ఉంటే నాకు దగ్గరగా ఉంటావు. నువ్వు ఈ బైబిల్కి దగ్గరగా లేకపోతే నాకు దగ్గరగా కూడా ఉండలేవు. అప్పుడు ఈ బైబిల్ చెప్పే నీకు అర్థమైతే నేను చెప్పే నీకు అర్థమైంది. ఈ బైబిల్ నుంచి ఏమొస్తుందని నువ్వు ఆశపడితే నా దగ్గర నుంచి ఈ బైబిల్ నుంచి నీకు మంచి సందేశం వచ్చింది. సో కాబట్టి అట్లా అనరాదు. విశ్వాసం ద్వారా ధర్మశాస్త్రమును ఉమ్, స్థిరపరుచున్నాము.
ధర్మశాస్త్రమును స్థిరపరచుచున్నాము.
సో కాబట్టి ఈ అధ్యాయాన్ని మరలా మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి. సమాధానంగా మరలా రేపు ఆదివారం కూడుకుందాం. ప్రేమపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకొని ఈ అధ్యాయాన్ని మీరు ధ్యానించండి. లేదంటే మనకి ఛానల్ ఉంది యూట్యూబ్లో, సాయంత్రం ఈ వాక్యం రేపు అప్లోడ్ అయితే అప్పుడైనా విని అర్థం చేసుకోండి. మా గురించి ప్రార్థన చేయండి. నేను నా పిల్లల పరిస్థితులన్నీ కూడా మీ అందరికీ తెలుసు. వాటి గురించి ప్రార్థన చేయండి. అమ్మా, thank you.